నమస్తే. ఈరోజు ఒక చిన్న విషాదకరమైన వార్త చెప్తున్నా మీ అందరికీ, నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా. దాదాపుగా 35,000 మంది సబ్స్క్రైబర్స్ నన్ను ఆదరిస్తున్నారు. ఈ ఛానల్ మానిటైజేషన్ అయింది. ఒకసారి పేమెంట్ కూడా తీసుకున్నా, రెండోసారి కూడా తీసుకున్నానికి దగ్గరలో ఉంది. కొద్దిగా 3-4 నెలలు కొద్దిగా యూట్యూబ్ని కొద్దిగా రన్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు రన్ చేస్తున్నాను, మంచిగా సాగుతుంది. కానీ ఈ ఛానల్ని అమ్మదలుచుకుంటున్నాను. ఒక వ్యక్తి నన్ను చాలా ఇబ్బంది పెడుతుండు. అతనికి ఓ 20,000 ఇవ్వాలి కనుక ఊరికే ఫోన్ చేసి నన్ను టార్చర్ చేస్తుండు. అతను నన్ను ఇబ్బంది పెడుతుండు. అతనికి ఎంతో సాయం చేసిన, 4 గంటలకు 5 గంటలకు తెల్లారంగానే 6 గంటలకు లేచిపోయి ఆయన పంచాయతీలు చేసిన, ఆయనకు ఎక్కడ పడితే అక్కడ ఫోన్లు చేసి మాట్లాడి కొన్ని సెటిల్మెంట్ చేసి పెట్టిన, అనేక రకాలుగా చేసి పెట్టిన, అయినప్పటికీ నన్ను ఇంకా టార్చర్ పెడుతుండు ఒక 20,000 కోసం. అందుకని ఆ 20,000 ఇవ్వలేక ఈ ఛానల్ అమ్మేద్దాం అనుకుంటున్నా. ఈ ఛానల్ అమ్మేస్తే ఇంతో అంత పైసలు వస్తే అతనికి ఇచ్చి ఆయనతోటి అసలు అసంటోళ్ళతో దోస్తానం చేసి కూడా కరెక్ట్ కాదు. అసలు నేను చేసిన కష్టానికి ఆయన నాకు ఇంకా 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అన్నిసార్లు అన్ని రోజులు వెయిట్ చేసుకొని, అంత టైం వెయిట్ చేసుకొని ఆయన కుడిగం చేసి పెట్టిన, ఆయన పంచాయతీలు ఎన్నో ఉండే, ఆ పంచాయతీ ప్రతి పంచాయతీ పోయి మాట్లాడి పెట్టిన, కొన్ని అయితే ఫోన్లోనే సెటిల్మెంట్ చేసిన, అంతగానం చేసినా కూడా 20,000 కోసం నన్ను పరువు తీసే ప్రయత్నం చేసిండు కనుక ఈ ఛానల్ అమ్ముదాం అనుకుంటున్నా. ఎవరైనా కొనుగోలు చేయదలుచుకున్న వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేను ఫోన్ చేస్తాను. మీకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకొని మనం మాట్లాడుకోవచ్చు ఫోన్లో. మీకు ఎవరికైనా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది, ఆల్రెడీ డాలర్ల రూపంలో పైసలు పడుతున్నాయి, తీసుకుంటున్నాను, అన్నీ కరెక్ట్ ఉన్నాయి. మీకు పాస్పోర్ట్ నెంబర్ ఇచ్చేస్తాను, అకౌంట్ నెంబర్ మీరు మార్చుకోవచ్చు, మీ పేరు మీద చేసుకోవచ్చు. మీరు మంచి వీడియోలు పెట్టుకుంటే ఇంకా మంచిగా వెళ్ళిపోద్ది అని చెప్పి తెలియజేస్తున్నా. మిత్రులందరూ కూడా ఆలోచన చేయాలి. నాకు కొద్దిగా అవసరం ఉంది కనుక నేను ఛానల్ తీసేద్దాం అనుకుంటున్నాను. మీరు సహకరించాలని కోరుకుంటున్నా. ఒక వ్యక్తి వల్ల, కేవలం ఆ వ్యక్తి నన్ను టార్చర్ చేయడం వల్ల 20,000 కోసం ఈ ఛానల్ తీసేయడం జరుగుతుంది. ఇక అంతకన్నా ఇక ఏం లేదు. ఎందుకు చెప్పినా, ఎంతో సహాయం చేసిన ఆ వ్యక్తికి మనం మన విలువలు తెలవలేదు. ఇక అసాంటి విలువలు లేని వాళ్ళతో మనం సహాయం చేసుడే నా దండగ పని అయిపోయింది అసలు. కానీ ఆ 20,000 ఆయనకి ఇవ్వాలంటే ఏం చేయాలంటే ఈ ఛానల్ అమ్మాలి కనుక ఇంకో ప్రయత్నం లేదు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు 20,000 రూపాయలు తీసుకొచ్చి ఆడ ఇయ్యలేను, ఎవరిని పోయి అడగలేను. అందుకే నేను ఛానల్ తీసేస్తే ఇన్ని పైసలు వస్తే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నా. దయచేసి ఎవరైనా సంప్రదించాలనుకుంటే కామెంట్ రూపంలో మీ ఫోన్ నెంబర్ తెలియజేయండి, నేను ఫోన్ చేస్తాను. Thank you.